హలో ఫ్రెండ్స్, పెళ్ళైన తర్వాత అయినా పెళ్ళికి ముందైనా లవ్ చేసుకున్న తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత ఎందుకు బ్రేకప్స్ అయిపోతున్నాయి? మీకేమైనా తెలుసా? లేదా కారణాలు ఏంటో మీకు తెలుస్తున్నాయా? లేదా మీరు ఎందుకు విడిపోతున్నారో అర్థమవుతుందా? లేదా ఆలోచించకుండా చేసిస్తున్నారా? ఇవన్నీ నాకు అర్థం కావట్లేదు. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. ఒక్క విషయం మాత్రం అర్థమవుతుంది, మనం చేస్తున్నది తప్ప కరెక్టా అని చెప్పేసి. అది డ్యూరేషన్ ఎంతైనా ఉంది, కానీ లైఫ్ గురించి మాత్రం మంచి విషయాలే చెప్తున్నాను, ప్లీజ్ అర్థం చేసుకోండి. మీకు అవును ఇది కరెక్టే అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా, ఆ ట్రామాలో ఏమైనా ఉండిపోయి ఉంటే ప్లీజ్ షేర్ చేయండి, వాళ్ళు కూడా ఉపయోగపడుతుందేమో. ఎందుకంటే ఈ మధ్యన చాలా వింటున్నాం కదా, one month two month love అనేసి అంటారు, లేదా వన్ ఇయర్ టూ ఇయర్స్ అనేసి అంటారు. తర్వాత వాడు నాకు నచ్చలేదు బ్రేకప్ అనేస్తారు. ఎందుకు నచ్చట్లేదు? నువ్వు వాడిని సరిగా అర్థం చేసుకోవట్లేదు, లేదా వాడు నిన్ను సరిగా అర్థం చేసుకోవట్లేదా? ఆ వన్ మంత్ టూ మంత్లో ఏమైపోయింది? Okay, one month two month అయితే ఓకే, వాడు సరిగా అర్థం కావట్లేదు అనేసి అనుకోవచ్చు, వదిలేశారు. One year two years ten years ప్రేమించుకుంటున్నారు, పెళ్ళైన తర్వాత వన్ మంత్ టూ మంత్స్కో లేదా వన్ ఇయర్కో బ్రేకప్ అనేస్తున్నారు, విడాకులు అనేస్తున్నారు, డివోర్స్ ఇచ్చేసాను వాడికి అంటారు. ఎంత ఈజీ అండి ఒక రిలేషన్షిప్ని కట్ చేసుకోవడం. అదేమన్నా అంగడిలో సరుకులా ఇలా తీసుకురాలా రిటర్న్ ఇచ్చేయడానికి? కాదు కదా, లైఫ్ కదా ఇది. ప్రేమించినప్పుడు ఉండేంత హ్యాపీనెస్, ప్రేమించినప్పుడు ఉన్నంత ఎంజాయ్మెంటు, ప్రేమించినప్పుడు ఉన్నంత ఆనందము పెళ్ళైన తర్వాత ఎందుకు ఉండట్లేదు? పెళ్ళైన తర్వాత one month two month three months ఉన్న ఆనందము సుఖము తర్వాత ఎందుకు ఉండట్లేదు? ఆ తక్కువ టైంలోనే ఏం జరుగుతుంది? మీరు సరిగా అర్థం చేసుకోవట్లేదా వాళ్ళని? వాళ్ళు మిమ్మల్ని సరిగా అర్థం చేసుకోవట్లేదా? లేదా దీనికి కారణం ఏంటి? ఎవరైనా ఆలోచిస్తున్నారా అండి? అసలు పెళ్ళికి ముందు ఒక్క విషయం చెప్పండి, ప్రేమించండి తప్పు లేదు, కానీ ప్రేమించాము కదా అని చెప్పేసి అన్నీ పెళ్ళి కాకముందే అర్పించేస్తే వాడికి సెక్స్ అంటే ఏంటో తెలుస్తుంది, కిస్ అంటే ఏంటో తెలుస్తుంది, ఎంజాయ్మెంట్ అంటే ఏంటో తెలుస్తుంది, తిరగడం అంటే అన్నీ తెలుస్తుంది పెళ్ళికి ముందే వాడికి. పెళ్ళైన తర్వాత ఆ ఇంతే కదా అనేసి కొంచెం కేర్లెస్గా ఉండిపోతాడు. పెళ్ళికి ముందే అన్నీ జరిగిపోతే హ్యాపీనెస్ ఎంజాయ్మెంట్ అన్నీ పెళ్ళికి ముందే జరిగిపోతే, పెళ్ళైన తర్వాత బాధ్యతలు వస్తాయి. లేదా ఎంత జరిగిందే కదా మామూలే కదా అనేసి అక్కడక్కడ వాళ్ళ వాళ్ళ మధ్యలో అండర్స్టాండింగ్ ఉండదు. వాడు ఇది కదా మామూలునే కదా, ఇంకా నేను డ్యూటీకి పోవాలి అలా ఇలా అని చెప్పేసి వెళ్ళిపోతాడు, వస్తాడు. ఇంకా బాధ్యతలు ఎక్కువ పెరిగిపోయి, కొంతమంది అయితే బాధ్యతలు ఎక్కువ పెరిగిపోయి అవును ఇలా బతకాల అలా ఆలోచించి ఈ మరి కొంచెం అవాయిడ్ చేయొచ్చు. అవాయిడ్ అంటే ఏం లేదు, కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ పని పైన చూపించడం అలా ఉంటుంది. అలసిపోయి ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత భార్యనో లేకపోతే అమ్మాయి ఎవరైతే ఉంటారో వాళ్ళు అర్థం చేసుకోవాలి వాళ్ళని.
పెళ్ళికి ముందు ఇలా ఉన్నాడు. అప్పుడు ఏం చేస్తారు తెలుసా? ఎక్కువ సర్ప్రైజ్లు ఇచ్చేసింటారు పెళ్ళికి ముందు. అది ఫ్రెష్నెస్ కదా, తెలియదు అనమాట. ఎంజాయ్మెంట్, హ్యాపీనెస్ అన్నీ కొత్తగా ఉంటాయి వాళ్ళకి. ఓ ఇలా ఉంటుందా, మేఘాలో తేలిపోయి ఉంటారు. ఆ తేలిపోయేటప్పుడు ఏమంటే ఎక్కువ డబ్బులన్నీ వాళ్ళకే పారబోసి సర్ప్రైజ్లు ఎక్కువ ఇచ్చేసి ఇంకా ఆనందాలు ఎక్కువైపోయి ఎంజాయ్మెంట్లు ఎక్కువైపోయి ఉంటాయి. ఇంకా పెళ్ళైన తర్వాత వాడికో లేదా దానికో బాధ్యతలు గుర్తొచ్చి మనం ఇంత డబ్బు సేవ్ చేసుకోవాలి అనేసి ఒక పక్క పెట్టుకోవడము, లేకపోతే ఇంకేదో ఒక దానిపైన ఇన్వెస్ట్ చేయడము, ఇలా చేస్తూ ఉంటారు కదా. అప్పుడు ఈమెకి సర్ప్రైజులు తక్కువ అయిపోయి ఉంటాయి, పొగడతలు తక్కువైపోయి ఉంటాయి. ఈమె దానికే అలవాటు పడిపోయి ఉంటుంది. అంటే హ్యాపీనెస్లకి, ఎంజాయ్మెంట్స్కి, సర్ప్రైజులకి అలవాటు పడి ఉంటుంది. ఆ మొగుడు అనేవాడు ఇంకా ఎలా బతికితే మనం కాదు, ఇలా బ్రతకాలి అనేసి ఒక తీరులో ఉన్నప్పుడు ఈమె ఏమంటుంది, నువ్వు పెళ్ళి కాకముందు అలా ఉంటావు, పెళ్ళికి అయిన తర్వాత ఇలా ఉన్నావు అని చెప్పేసి ఎత్తి పొడుస్తూ ఉంటుంది అనమాట. అప్పుడు ఏడ వాళ్ళిద్దరి మధ్యలో అండర్స్టాండింగ్, లేదా ఇద్దరు ఆలోచించుకొని మాట్లాడుకొని ఇలా ఉంది, లేదు ఇలా బ్రతకాలి అని ఆలోచించి అర్థం చేసుకుంటే ఆ లైఫ్ చాలా బాగుంటుంది. ప్రతిరోజు నాకు కావాలి, పడుకోవాలి, సెక్స్ చేయాలి అని చెప్పేసి అంటే కుదరదు కదా. ఓకే, అప్పుడు చేసుకున్నారు. ఇది నేను మళ్ళీ అంటే ఓపెన్గా చెప్తున్నా, చాలా వరకు ఇది జరిగేదే కాబట్టి. ఎవరికి తెలియదండి ఎంజాయ్మెంట్లు, ఎవరికి తెలియదు, చిన్న పిల్లలకు కూడా తెలిసిపోతుంది. అన్నీ తెలుసు, తెలియదని కాదు. ఒకప్పుడు ఉండేవి ఇలాంటి అలాంటి ఏం లేదు, అన్నీ అందరికీ తెలుసు. కానీ ఏం తెలియనట్టు నటిస్తారు జనాలు అంతే. అన్నీ చేసే చేస్తూ ఉంటారు. నేను పెద్ద నాకేం తెలీదు అన్నట్టు బిహేవ్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, ఈ సర్ప్రైజ్లు ఎవరైతే ఇస్తారో అది ఆపండి ఫస్ట్. దానికి అలవాటు ఫస్ట్లో తెలియదు కదా వాళ్ళకి, వావ్ నాకు సర్ప్రైజ్ ఇచ్చారు అని ఒక ఎగ్జైట్మెంట్ ఉంటుంది ఫస్ట్. దానికే అలవాటు పడిపోయింటారు. తర్వాత బాధ్యతలు అంటే ఏం తెలియదు, దానికి తెలిసేది వాడికి తెలియదు, అట్లా ఉంటుంది. వాళ్ళిద్దరూ అండర్స్టాండింగ్స్ లేకుండా నువ్వు అప్పుడు అలా ఉంటావు, ఇప్పుడు మారిపోయావు, అట్లా ఇట్లా అని చెప్పేసి గొడవలు పడ ప్రతిరోజు గొడవలు పడి ఇంకా తనే అతన్ని అర్థం చేసుకోకుండా లేదా వాడే తనని అర్థం చేసుకోకుండా విడిపోతారు అక్కడ. అది ఒక్కలాగా జరుగుతుంది. చాలా అర్థం చేసుకుంటే ఆ చిన్న విషయం కూడా పెద్దది. అవును పెళ్ళి కాకముందు ఓకే హ్యాపీగా ఉన్నాం, ఎంజాయ్ చేసాం, ఓకే, ఇంకా బాధ్యతగా పెరగాలి కదా అన్నట్టు. ఒక పిల్లో బాబో పాపో అయితే ఆ బాధ్యత అనేది ఇంకా తెలుస్తుంది, అప్పుడే అర్థం చేసుకోవచ్చు. ఆ మనీ అనేది ఇక్కడ సేవ్ చేసుకుని పిల్లకో లేదా ఇంకా వాళ్ళ కోసమో సేవ్ చేసుకుంటారు. అట్లా బాగుపడే వాళ్ళు చాలామంది ఉంటారు. అది కాదు అని చెప్పేసి ఇప్పుడే పిల్లలు వద్దు, మనం ఎంజాయ్ చేద్దాం, ప్రతిరోజు ఇలా ఉండాలి అలా ఉండాలి అనేసి పీడించే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అదొక్కట అట్లా విడిపోయే ఛాన్సెస్ కూడా చాలామంది ఉంటారు. కానీ ఇంకొకటి, పెళ్ళికి ముందు ఎవరైతే సెక్స్లో పాల్గొడతారో పెళ్ళైన తర్వాత, పెళ్ళికి ముందే అన్నీ చూసేస్తాయి, పెళ్ళైన తర్వాత చిరాకు పుడుతుంది వాడు వాడికి.
ఈమెకేమి దానికి అలవాటు పడిపోయి ఉంటుంది, ఆ నాకు ఇదే కావాలని చెప్పేసి అది అలా బ్రతికేస్తుంటుంది. అక్కడ వాళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఎక్కడ ఉంటుంది? ప్రేమించే వాళ్ళు ప్రేమగానే ఉండండి. సినిమాలకి, షికార్లకి, హ్యాపీలకి, ఎంజాయ్మెంట్స్కి అన్నీ పెళ్ళి కాకముందే చూసేస్తే పెళ్ళి అయిన తర్వాత ఏముండదు, క్లీన్ చాప్టర్. ఏముంటుంది చెప్పండి? పెళ్ళి చే ఒకప్పుడు పెళ్ళి అంటే ఎలా ఉండేది తెలుసా? మ్యారేజ్ అరేంజ్డ్ మ్యారేజెస్ అయినా లవ్ మ్యారేజెస్ అయినా ఓకే, ప్రేమించుకునే వాళ్ళు అటు వరకునే, సిక్స్ దాకా వెళ్ళేవారు కాదు. అయ్యో ఏమవుతుందో ఏమో భయం ఉండేది, మా అమ్మ వాళ్ళు ఏమంటారో అని కొట్టేవారు, తిట్టేవారు. అప్పుడు అప్పుడు ఒక కాలం అలా ఉండేది, భయం భయం ఉండేది అనమాట. అకస్మాత్ తప్పు చేసినా వాడితోనే బతకాలి అనే ఒక ఇది ఉండేది. ఇప్పుడు కామన్ అయిపోయింది. వీడు కాకపోతే ఇంకొకటి, ఇది కాకపోతే ఇంకొకటి అనే ఒక కామన్ దీనికి వచ్చేసారు. కామన్ అండి, సరే కామనే ఓకే, బతికితే ఒక్కడితోనే బతకాలి, బతికితే ఒక్కదాంతోనే బతకాలి, అట్లా కాదు వాడు కాదు వీడు, ఇది ఇది కాదు అది అని చెప్పేసి పోతే లైఫ్ ఇంకేముంటుంది? నీ శరీరాన్ని ప్రతి ఒక్కరితోనూ పంచుకుంటూ వెళ్ళిపోతే నువ్వేంటుకున్నావు? అర్థ ఒక మిషన్ లాగా ఉన్నావు. అది అర్థం చేసుకుంటున్నారు ఎవరైనా? ఆడదైనా మగాడైనా అర్థం చేసుకోండి. అసలు ఇంతలా ఎందుకు చేంజెస్ వస్తున్నాయి వీళ్ళ మధ్య? పెళ్ళైన తర్వాత ఇంకొకటి మెయిన్ గుర్తుపెట్టుకోండి, పెళ్ళైన తర్వాత ఇగోలు అనేది మానేసేయండి. ఆ ఇగోలు కన్నా మధ్యలో వచ్చిందనుకోండి, సరే ఇద్దరు సంపాదిస్తున్నారు, ఇప్పుడు హస్బెండ్ వైఫ్ ఇద్దరు సంపాదిస్తున్నారు, ఈగోలు వచ్చేస్తాయి మధ్యలో, నేను సంపాదిస్తున్నా నేను సంపాదిస్తున్నా అనే ఒక గర్వం ఉంటుంది చూడండి. ఇద్దరు సంపాదించి ఒక తా కూడబెట్టుకోండి ఆ డబ్బుని, ఎంత వస్తుంది? రూపాయి రెండు రూపాయలు అవుతుంది, రెండు నాలుగు అవుతుంది, నాలుగు ఎనిమిది అవుతుంది. అట్లా ఆలోచించండి. ఈగోలు వస్తే నేను సంపాదిస్తున్నా కదా, సరే నువ్వు సంపాదిస్తున్నా నేను సంపాదించు ఇంకా మంచిదే కదా అన్నట్టు ఆలోచించరు. నువ్వెంత నేనెంత అనుకుంటారు. నేనేంది నీకు చెప్పేదండి, నేను సంపాదించున్నా నా డబ్బు నా ఇష్టం అంటారు. అలా చేయడం తప్పు. ఎప్పుడైతే మీరు ఇద్దరు కష్టపడండి, కష్టపడితే ఇంకా హ్యాపీ. కష్టపడి డబ్బంతా కూడబెట్టుకొని తర్వాత పిల్లలు కనుక్కొని నువ్వు ఇంట్లో వండుకొని బిల్లు బిడ్డలు చూసుకో, అమ్మ కూడా తెచ్చేస్తాడు. అప్పుడు ఈ డబ్బు మీకు సేవ్ అవుతున్నట్టే కదా. అట్లా ఎందుకు ఆలోచించరు? డబ్బు సంపాదిస్తున్నాం కదా అనేసి ఎంజాయ్ చేసేస్తే రేపు మీకు ఒక పాప బాబో పుడితే అప్పుడు ఏం చేస్తారు? ఎవరు ఇస్తారు మీకు? ఓకే, ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే హ్యాపీగా బతికేయచ్చు. ఫ్యామిలీ సపోర్ట్ లేని వాళ్ళు, లవ్ మ్యారేజ్ చేసుకొని ఒంటరిగా బ్రతికే వాళ్ళు, లేదా అరేంజ్ మ్యారేజ్ చేసుకొని కూడా ఒంటరిగా బతికే వాళ్ళు, వాళ్ళ పరిస్థితి ఏంది ఆలోచిస్తున్నారా? ఒకటి ఏదున్నా ఫస్ట్ జరగకముందే డిస్కషన్ చేసుకొని జరిగితే బాగుంటుంది. ఇప్పుడు ఏదైనా పనికి వెళ్తున్నారు, ఇంట్లో చెప్పండి, భార్య ఎందుకున్నది, ఒక ఆమెకంటూ ఒక వాల్యూస్ ఉంటాయి కదా.
చెప్పండి, ఇలా ఉంది ఇలా ఉంది ఏం చేద్దాం అనుకున్నా. ఓకే, ఆ అమ్మాయి ఇచ్చే సపోర్టింగు లేకపోతే ఆ పాయింట్స్ ఏదైనా మీకు కరెక్ట్ అనిపిస్తే అవును కదా కదా ఇలా చేయాలి అనేసి ఆలోచిస్తే బాగుంటుంది. ఆ నీ మాట ఏంది నేను తినేది అనేసి గర్వానికి పోతారు చూడు కొంతమంది మొగుళ్ళు కూడా అలాగే ఉన్నారు. ఈగోలకి వెళ్ళకండి. ఏ నువ్వు ఇంట్లో ఉండవు, ఇంట్లో ఉండు, నీకేం నా దాంతో పని అనేసి అంటే అమ్మాయి మన మిషనా ఇంట్లో కూర్చొని ఉండడానికి? చెప్పండి. పెళ్లి చేసుకుంది ఎందుకు? కష్టపడతారు, కష్టాలు పడతారు, అన్నీ పంచుకోవాలి. నీ హ్యాపీనెస్లు కష్టాలు అన్నీ పంచుకున్నప్పుడు ఆమెకంటూ ఒక ప్రయారిటీ ఇవ్వండి. ఏమవుతుంది దాంట్లో? తప్పేం లేదు కదా. ఆమె ఇచ్చే సజెషన్ మంచిదే ఇవ్వచ్చేమో, అది వింటే నీకే మంచిదేమో, వినొచ్చు కదా. ఎందుకు అట్లా చేస్తారు? భార్య మాట వినకూడదని రూలా, లేదా భర్త మాట వినకూడదని రూలా? ఈగోలకి వెళ్ళకండి. ఒకరి మాట ఒకరు వింటూ అర్థం చేసుకుని వెళితే చాలా బాగుంటుందండి లైఫ్. ఆలు మొగుడు మధ్యలో ఈగో ఎప్పుడైతే వస్తుందో మిమ్మల్ని డివోర్స్ కాదు కదా, జీవితంలో మీ ముఖాలు కూడా చూడనీయకుండా చేసేస్తుంది. అర్థం చేసుకోండి. ఆమె ఇంట్లో ఉంటుంది, సరే చేసుకో, నీ పని నువ్వు చేసుకో, నాకు ఒక మాట చెప్పచ్చు కదా అని అడిగితే ఏమవుతుంది చెప్తే? నువ్వెంత అంటే నువ్వెంత, వదిలేసుకోవడంలో రెండు సెకండ్లో వదిలేసుకుంటారు, కానీ జీవితాంతం ఎలా ఒకరిని వదిలి ఒకరు ఉండలేరు కదా. అర్థం చేసుకునే మనసు అనేది ఉంటే చాలా బాగుంటుంది. కొంచెం డ్యూరేషన్ ఎక్కువైంది, తిట్టుకోకండి. మీరే అర్థం చేసుకోకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారు? కట్టుకున్న మొగుడే అర్థం చేసుకోకపోతే ఇంకా అమ్మాయికి సపోర్ట్ ఏంటి? కట్టుకున్న భార్యనే అర్థం చేసుకోకపోతే అబ్బాయికి సపోర్ట్ ఏంటి? అర్థం చేసుకోండి. పెళ్ళికి ముందే ఇవన్నీ ఆపేస్తే పెళ్ళైన తర్వాత చాలా బాగుంటుంది లైఫ్. పెళ్ళైన కొత్తలో ఆ ఫస్ట్, ఆ సెకండ్, ఆ థర్డ్, ఆ ఫోర్త్ ఓ రుద్దేస్తారు, ప్రేమలు ఆప్యాయతలు అన్నీ చూపించేస్తారు పెళ్ళి అయిన కొత్తలోనే. తర్వాత ఇది కామనే కదా అనేసి వెళ్ళిపోతారు, అది పట్టించుకోవట్లేదు అనేసి దాని కంప్లైంట్స్, ప్రతిసారి నేను ఇట్లా ఉండలేను అనేసి వాడి కంప్లైంట్స్. ఇలా ఉంటే ఎక్కడ బాగుపడతారండి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆలు మొగుడు గొడవ గొడవ పడేటప్పుడు వేరే వాళ్ళని సజెషన్స్ అడగండి. వాళ్ళు చెడిపోవడానికైనా చెడిపోవడానికైనా మన చెప్పచ్చు, లేదా బాగుపడేదానికైనా చెప్పచ్చు. బాగుపడేదైతే వినండి. అవునరా వాడు అది అట్లా చేసిందా, ఏ వదిలేరా అది కాదని ఇది ఇంకోటి, అలా సజెషన్లు ఇచ్చేవాళ్ళు. అప్పుడు వీళ్ళు ఆ ఉండే టెంపర్లో వీళ్ళ మైండ్స్ కూడా మారిపోయి ఆ పో నువ్వెంత అనేసి అనే మాటలు కూడా చాలామంది ఆ కోపంలో తీసుకునేస్తారు నిర్ణయాలు. ఆడవాళ్ళు పుల్లలు పెట్టే చాలా అనేసి అంటారు కదా ఇలాంటివి. ఏమే నువ్వేం తక్కువ వాడికి, వాడికంటే అందంగా ఉండవు, డబ్బులు సంపాదిస్తున్నావు, వాడికంటే ఎక్కువ సంపాదిస్తున్నావు, వాడే నీ మాటిని అలానే ఎగబెట్టే వాళ్ళు ఉంటారు.
వాళ్ళకేంటి, ఈరోజు మీరు విడిపోతే వాళ్ళు సంతోషంగా, వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు, మిమ్మల్ని విడగొట్టేసి వాళ్ళు హ్యాపీగా ఉంటారు. నష్టపోయేది ఎవరు మధ్యలో? నువ్వు, నీ మొగుడే. ఒకరి మాట ఎందుకు వింటారు? ఏ లవ్ చేసినప్పుడు మీకు తెలియలేదా వాడు అలాంటి వాడు, అది అలాంటిదని? పెళ్లి చేసుకున్నప్పుడు తెలియదా? సంసారం చేసినప్పుడు తెలియదా ఎవరు ఎలాంటి వాళ్ళు అని చెప్పేసి? ఒకరు చెప్తే వినే అంత అప్పుడే అప్పుడు విన్నారా? లవ్ చేసుకున్నప్పుడు ఒకరు మాట విన్నారా? పెళ్లి చేసుకున్నప్పుడు ఒకరు మాట విన్నారా? లేదు కదా. చెప్పుడు మాటలు ఎందుకు వింటారు? మళ్ళీ విడిపోవడానికి మాత్రం వేరే వాళ్ళ మాటలు ఎందుకు? వద్దు. మీ బ్రతికేంటో మీరు బ్రతకండి, అర్థం చేసుకోండి. ఒకరు కోప్పడినా ఒకరు ఎందుకు మాట్లాడుతున్నారు అనేసి అర్థం చేసుకోండి. ఎవరు ఎందుకు ఎలా మాట్లాడుతున్నారో అర్థం చేసుకోండి. ఇప్పుడు బాగానే ఉంటుంది. ఎవరి మధ్యలో వచ్చి మీకు చెప్పడానికి మీరేం చిన్నపిల్లలు కాదు కదా. లవ్ చేసినప్పుడు లేని వయసు, పెళ్లి చేసుకున్నప్పుడు లేని వయసులు, సజెషన్స్ ఇచ్చేటప్పుడు మాత్రం మీకు తెలియలేకపోయాయా? ఎంజాయ్ చేసేటప్పుడు అందరూ వాళ్ళ సపోర్టే తీసుకున్నారా? ఏ అలా ఎంజాయ్ చేయరా, ఇలా ఎంజాయ్ చేయరా చెప్పలేదు కదా. ఇవన్నీ ఎలా నేర్చుకున్నారో ఈ బాధ్యతలు కూడా అలాగే నేర్చుకోండి, మీకే అర్థమవుతుంది. ఓకే, మీకు అర్థమవుతుంది అనేసి అనుకుంటున్నా. కానీ విడిపోవడానికి మాత్రం వెళ్ళకండి. ఎందుకంటే ఒక లైఫ్ అండి, ఒకరిని నమ్ముకొని ఇంకొకరు వచ్చారు అంటే, లేదా ఇంకొకరు నమ్ముకొని మీరు వచ్చారు అనేసి అంటే అర్థం చేసుకుంటారని కదా. అర్థం చేసుకుంటే అన్నీ మంచిగానే ఉంటాయి. ఓకే, వాళ్ళు మొగుడైనా గొడవ పడండి, బాగా కొట్లాడుకోండి, కలిసిపోండి. గొడవ పడిన తర్వాత కలుసుకునే అంత హ్యాపీనెస్ ఎప్పుడు ఉండదు. ఆ ఫీలింగ్స్ చూడండి, చాలా బాగుంటుంది. ఇలా అర్థం చేసుకుని వెళ్ళండి. కారణాలు రెండే రెండండి. ఆలు మొగుడు మధ్యలో గర్వం అనేది ఉండకూడదు. ఈగో ఉంటుంది చూడండి, ఈగో గర్వం రెండు ఒకటే కదా, అవి ఉండకూడదు. నా భార్యనే కదా, నా మొగుడే కదా, ఓకే అలా అనుకోండి. మీ ఇద్దరి మధ్యలో ఇంకొకరు పుల్ల పెట్టేస్తే మా మేము చూసుకుంటాంలే, నువ్వే నాకు చెప్పేది అనాలి, అప్పుడు బాగానే ఉంటుంది. నాదే కదా, నేనే కదా అని చెప్పేసి ఇది చేస్తే మీకు తెలీదా? బ్రతకలేరా మీరు తెలుసుకొని? ఎందుకండి సంవత్సరం రెండేళ్ళు లవ్ చేసి పెళ్లి చేసుకొని మళ్ళీ ఇంకా వెంటనే విడిపోవడానిక మీరు ఇవన్నీ చేస్తారు? మళ్ళీ విడిపోయిన తర్వాత వాడు ఇంకొక దాన్ని చూసుకొని అప్పుడు ఎలా, అప్పుడు గుర్తురాదా ఈమె? లేదా ఇది ఇంకొకటి దగ్గరికి పోయినప్పుడు అప్పుడు గుర్తురాదా నీ మొగుడు విడిపోయినాక? అప్పుడు తెలుస్తుంది, ఇంకొకరి దగ్గరికి పోయినప్పుడు తెలుస్తుంది ఎవరు విలువలు ఎంత అని చెప్పేసి. ఆ విలువనికి వాల్యూస్ లేని వాళ్ళు పది మంది దగ్గర కూడా పోతారు. అలాంటి వాళ్ళ గురించి అస్సలు మాట్లాడకూడదు.
ఏం చేయలేమండి. ఇంకొకటి, ఫస్ట్ ఎవరు ఎలాగన్నా పోనీ ఒకరినొకరు అర్థం చేసుకోండి. ఈగోలు అనేది రానికండి. సంపాదించండి, లక్షలో సంపాదించండి, వేలలో సంపాదించండి, రూపాయి సంపాదించినా ఏమీ లేకపోయినా కూడా బ్రతకచ్చు, సంతోషంగా ఉంటాయి. ఆ బాధ ఉన్నప్పుడు మొగుడనేవాడు ఒక హగ్ ఇస్తే చాలు. ఏం నగలు దిగేసేయండి, దిగేసుకుంటేనేనా మంచి చీరలు కట్టుకుంటున్నా, ఎవడు చేస్తే పోనీ బ్రతకండి, నువ్వు నీ మొగుడే బ్రతకండి. నగలు దిగేసుకుంటేనేనా ఫ్రెండ్షిప్ అంటే నీ దగ్గర ఏం లేకపోతే ఎవరు చూడరా? ఓ పోనీ, నా మొగుడు దగ్గర ఉండేది ఇదే ఒకటేనమ్మా డ్రెస్సు శారీ, ఓకే అంతే ఉంది, నీకుందని చెప్పేసి నేను నా మొగుడిని బాధలు పెట్టలేను కదా, నువ్వు తీసుకున్నావు నా మొగుడిని నేను బాధ పెట్టలేను కదా, ఓకే నాకు సింపుల్ శారీ ఓకే ఇదే చాలు, నా మొగుడు ప్రేమగా తీయించిన శారీనే చాలు నాకు, ఆ నగలు ఇవే చాలు, ఇంకా అంత అవసరం లేదు నాకు. ఓ దిగేసుకొని పోతే నన్ను నీకు మర్యాద ఇస్తాను. నీ మొగుడికి నువ్వు ఎప్పుడైతే మర్యాద ఇస్తావో, నీ భార్యకి నువ్వు ఎప్పుడైతే మర్యాద ఇస్తావో అప్పుడే నీ మీకంటూ మర్యాద ఉంటుంది. సింపుల్గానే ఉండండి, ఏం పర్లేదు, మీరిద్దరూ సంతోషంగా ఉండారా అది చాలు కదా. నగలు దిగేసుకొని ఓ పట్టుబట్టలు కట్టుకొని తల తల తలాలు మెరిసిపోయి మేకప్లు వేసుకొని పోతే నేనా బాగా చూసుకున్నట్టు? అట్లా చేయకూడదు. ఫస్ట్ ప్లీజ్ అర్థం చేసుకోండి, లైఫ్ ఇది. మధ్య మధ్యలో ఒకరి దగ్గర పోయి ఇంకొకరి దగ్గర పోయి ఇంకో దాని దగ్గర పోయి విడిపోయి పోతే ఇది లైఫ్ అనరు దీన్ని, దాన్ని ఏమంటారో మీకే తెలుసు. నమ్మినా ఒకరినే నమ్మాలి, బ్రతికితే ఒకరి దగ్గరే బ్రతకాలి, జీవితాన్ని పంచుకుంటే ఒకదాంతోనే పంచుకోవాలి, సస్తే ఇద్దరు కలిసే చావాలి. అలా బ్రతకాలి. బ్రతకాలంటే అప్పుడే అండి ఒక బంధానికి ప్రేమకి వాల్యూస్ ఉండేది, ఫీలింగ్స్ ప్రతి ఒక్కదానికి అప్పుడే ఉంటుంది. కొట్లాడుకోండి, గొడవలు పడుతున్నాం రోజు గొడవ పడండి, మళ్ళీ కలిసిపోండి, అంతే. ఓకే ఈరోజు మాట్లాడుకోండి, రేపు మాట్లాడుకోకుండా ఉంటారా? పది రోజులు మాట్లాడుకోకుండా ఉంటారు, మాట్లాడతారు కదా. అప్పుడెప్పుడో మాట్లాడేదానికి ఇప్పుడే మాట్లాడుకోండి, సంతోషంగా ఉండండి, గొడవ పడండి. ఎవరు గొడవ పడట్లేదు, ఎవరేమిటే ఉత్తమైన ఉలోగింజలు ఎవరు లేరు కదా. హ్యాపీగా గొడవలు పడండి, ఇంకా బాగుంటుంది, మీ బంధం స్ట్రాంగ్గా ఉంటుంది గొడవలు పడుతూ. మళ్ళీ కలిసిపోండి, ప్రేమగా ఉండండి. ఆ గొడవలు పడిన తర్వాత ఇద్దరు మాట్లాడుకోండి ప్రేమగా, ఎంత బాగుంటుందో. మళ్ళీ అప్పుడు వెనక పోయింది లోడకండి, గోకడు బిల్లు ఎత్తుకొని గోకండి, సంతోషంగా ఉంటుంది మీ లైఫ్. ఎక్కువ డ్యూరేషన్ అనిపింటే అనిపించింటే సారీ, కానీ కళ్ళ ముందే జరిగేవి జరుగుతున్నవి చూసి చెప్పాలనిపించింది. ప్లీజ్ మీకు నచ్చితే లైక్ చేయండి, కానీ ఈగోలకు మాత్రం వెళ్ళకండి. ఒకే ఒక కోరిక ఉంటుందబ్బా ఆడవాళ్ళకి, ఏంటి తెలుసా? ఎంతన్నా గొడవ పడండి, ఓకే సర్లే అయిపోయింది అయిపోయింది అనేసి ఒక చిన్న హగ్ ఇవ్వండి చాలు, ప్రేమగా ఇలా హత్తుకోండి, ఎంత బాగుంటుంది ఆ ఫీలింగ్స్. మర్చిపోతారు, జరిగిందంతా మర్చిపోయి ఓకే అనేసి హ్యాపీగా ఫీల్ అవుతారు. అది తెలియక ఆ రోజు నువ్వు నన్ను అలా అన్నవే, ఈరోజు నువ్వు ఇలా అన్నవే, గొడవలు ఇంకా ఎక్కువ. ఓకేనా? ఏం చెప్పాలో ఏం చెప్పకూడదు, ఎలా చెప్పాలో అవి కాదు, ఏమనిపిస్తే అది ముఖం పైన చెప్పండి, మంచిగా చెప్పండి, అందరూ అర్థం చేసుకుంటారు. గొడవ పడిన తర్వాత మంచిగా హగ్ చేసుకొని ఇలా ఉందాం, ఇది కాదు కదా అని మాట్లాడుకొని వాళ్ళే చేంజ్ అవుతారు. ఓకే, గొడవలు వారానికో నెలకో గొడవలు పడండి. ఎక్కువ ప్రేమగా ఉంటే కూడా బాగోదు. అప్పుడప్పుడు మసాలా పడుతూ ఉండాలన్నమాట. మసాలా అంటే గరం మసాలా లాగా బాగుంటుంది లైఫ్. ఓకేనా? మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. హ్యాపీగా ఉండండి అందరూ, ఈగోలకు వెళ్ళకండి, సంతోషంగా ఒకరు కష్టపడినా ఉన్న దాంట్లో సంతోషంగా బ్రతకండి, అంతే. ఇంక అంతకంటే ఇంకేం చెప్పలేం. ఎక్కువ విడిపోయేదానికే చూస్తున్నారు కానీ అర్థం చేసుకునే జీవితంలో ఎవరు ఎంతమంది ఎన్ని చెప్పినా అస్సలు విడిపోము కూడా విడిపోము, గుర్తుపెట్టుకుని. ఆల్ the best అందరికీ.